నా పేరు కోటమర్తి నాగమణి. నాకు లోను కావాలంటే 9 నెలల నుండి తిప్పుతుంది. మాకు డౌట్ వచ్చి బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళాము. అమ్మ, మీ గ్రూప్లో డబ్బులు 10 నెలల నుండి కట్టట్లేదు, మీకు లోన్ ఎలా ఇస్తాం అన్నారు.
అది.
మేము స్టేట్మెంట్ తీపిచ్చినాం.
ఆ!
తీపిస్తే ఏమో 10 నెలల నుండి డబ్బులు కట్టట్లేదు.
అది.
దానికోసమని మేము అడిగినాం. వారం రోజుల కిందట తెలిసింది మాకు ఈ విషయం.
ఈ మోసపోతులు కానీ వీళ్ళు అబ్బాయి వీళ్ళు.
వారం రోజుల కిందట తెలిస్తే మేము అడిగేసరికి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, బట్టి విక్రమార్క మా చుట్టం, మీరు మమ్మల్ని ఏం బీకుతారని అడుగుతుంది మమ్మల్ని.
ఆగాగు. ఆగాగు. ఆ! అది.
పోలీస్ స్టేషన్కి పోయినాం. పోలీస్ స్టేషన్కి ఆ డబ్బులు
6 లక్షలు.
ఇక్కడమ్మ.
7 లక్షల పొదుపుతోని 7 లక్షలు తీసుకున్నారు బ్యాంకు వాళ్ళు.
8.
7 లక్షలు అది అన్ని డబ్బులు కట్టాలి. పైపెచ్చు మమ్మల్ని బెదిరిస్తుంది. మా పిల్లగాళ్ళకి ఫీజులు కట్టుకోవాలి. నా ఈమెకు ఆరోగ్యం బాగాలేదు. ఇంకో గ్రూప్ ఆమెకి ఒక అమ్మాయి
6 లక్షలు ఆమె స్వాహా చేసింది.
స్వాహా చేసింది.
6,96,000.
97,000 పొదుపు డబ్బులు
వడ్డీ వడ్డీ
చీనా
వడ్డీతో సహా మొత్తం కలిపి.
వడ్డీ ఉంటుంది.
వసంత వెంకటేశ్వర్లు.
ఏయ్, బ్రేక్.
వాళ్ళ.